ఇజ్రాయెల్ వరుస పెట్టి దాడులు దారుణంగా చేసింది. అది అంటే నిన్న రాత్రి ఇరాన్కి కాళరాత్రి చూపించింది. మొన్న ఏవైతే అణ్వస్త్ర స్థావరాలు ఉన్నటువంటి ప్రదేశం మీద దెబ్బ కొడితే అక్కడ రేడియేషన్ డిటెక్ట్ అయింది అన్నటువంటిది ఐఏఈఏ చెప్పింది. అయితే టోటల్గా పేలలేదు కాబట్టి ఆ ముఖద్వారాల దగ్గర కొట్టారు కాబట్టి రేడియేషన్ అయితే టచ్ అయింది కానీ ప్రమాదకరం కాదని తేల్చి చెప్పింది. ఇప్పుడు తాజాగా చూస్తే అక్కడ ఏదైతే టెహ్రాన్ దగ్గర ఉన్నటువంటి కొండల మీదన భారీ ఎత్తున పొగలు చూస్తూ ఉన్నటువంటి దృశ్యాలు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ మెన్షన్ చేస్తున్నారు. భారీ ఎత్తున అక్కడ పొగలు వచ్చి ఉన్నాయి అన్నటువంటిది, అది కూడా అణ్వస్త్ర స్థావరాలు ఉన్నాయని చెప్పబడుతున్నటువంటి కొండల దగ్గర ఈ పరిస్థితి ఉంది. అట్నుంచి వెళ్తున్నటువంటి వాళ్ళు తీసినటువంటి దృశ్యాలు ఇప్పుడు ఫోకస్ అవుతున్నాయి. తద్వారా రాత్రి అంతా ఎడతెరిపి లేని దాడులు జరిగినాయి అన్నటువంటి విషయం తెలుస్తుంది. ఇది నిన్న తెల్లవా సాయంత్రం.